కూటమి అంటే ఎలియన్స్ అంటే janasena, టీడీపీ, బీజేపీ, అది ఒక ఎలియన్స్, ఒక గ్రూపు.
గ్రూప్.
ఇంకోటి వైసీపీ అండి.
వైసీపీ.
మిగతా అన్ని ఇంకా కాంగ్రెస్ ఉన్నాయనుకోండి.
అదేలేండి.
ప్రముఖంగా ఈ రెండిట్లో ఉన్నది ఎవరు గెలుస్తారంటారు? మీరు గవ్వలేసి చెప్పండి స్వామి.
అదా గవలు చెప్పమంటారా? ఇప్పుడు మనకి మూడు పార్టీ, ముగ్గురు కలిసి ఉన్నది.
అవును, బీజేపీ, janasena, టీడీపీ, అది ఒక ఒక గ్రూపు.
ఎవరు? బీజేపీలో janasena, టీడీపీ ఒక సంస్థ, గ్రూప్ అయింది, వైసీపీ.
దానికి వ్యతిరేకంగా ఉన్నది వైసీపీ.
ఇప్పుడు ఈ ముగ్గురు విషయంలో చెప్తాను. జాయ వనదుర్గ సమ్మక్క తల్లి అంగాల పరమేశ్వరి దుర్గాయ నమః. అన్ని విషయాలలో బయటకు వచ్చి చెప్పే మార్గంగా మాట నిలబెట్టి ఏర్పాటు చేయ తల్లి. ఓం భగవతి వేస్తున్నానండి. అయితే 1 2 3 పడ్డాయి. ముగ్గురు కదా, 3 పడ్డాయి. వాళ్ళ ముగ్గురు కాబట్టి ఫస్ట్ ఫస్ట్ 3 వచ్చాయి. ఓం దుర్గాయ నమః, అంగాల పరమేశ్వరాయ నమః, జాయ కళ. ఇప్పుడు 1 2 3 4 వచ్చాయి. జాయ దుర్గా మహాకాళి ఆదిపరాశక్తి వనదుర్గాయ నమః, అంగాల పరమేశ్వరి నమః, ఓం దేవత, ఓం నమ శివాయ. రైట్. మళ్ళీ ఇప్పుడు 3 వచ్చాయి.
మూడు వచ్చాయి.
ఫస్ట్ 3 పడ్డాయి, ఆ తర్వాత 4 పడ్డాయి, ఆ తర్వాత 3 పడ్డాయి. 3 4. రైట్. అయితే ఈ గవల శాస్త్ర ప్రకారం చూస్తే విష్ణు, ఈశ్వర, బ్రహ్మ ముగ్గురు అక్కడ తయారయ్యారు. ఎవరు? ఆంధ్రాలో విష్ణు, ఈశ్వర, బ్రహ్మ మాదిరిగా తయారయ్యారు.
అవును
అయితే వాళ్ళ విషయంలో ఇప్పుడు మనం చూసాం కాబట్టి ఈరోజు గురువారం,
అవును.
బాబా రోజు. గురుస్థానంలో చూస్తే వాళ్ళ పేరులో ఇప్పుడు వరకు కరెక్ట్గానే ఉంది. ఇప్పటికి ఫస్ట్ పడ్డాయి 3, రెండోది 3 4, ఆ తర్వాత 3 పడ్డాయి కాబట్టి ఇప్పుడు వరకు వాళ్ళ అనుకూలంగానే ఉంది.
ఓకే.
వాళ్ళ విషయంలో ఎలాంటి తప్పు లేదు. కష్టపడుతున్నారు, జయప్రదంగా సాధిస్తూనే ఉన్నారు. వాళ్ళ chandrababu నాయుడు కానీ, ఆయన pawan kalyan గారు కానీ, మోదీ గారు కానీ వాళ్ళు చేసే పనులు బట్టి, వాళ్ళు చేసే ఆలోచనలు బట్టి, ఎందుకంటే ఒక మనిషిని ఎన్నుకోవాలి, ఒక మనిషి ఒక రాజు రావాలి.
పవన్.
ఇప్పుడు మినిస్టర్లు, సీఎంలు అండి.
అవును
వెనకటి రోజులు రాజులేగా, సేనాధిపతులు, రాజులు.
అవును అవునండి.
అప్పుడంతా వాళ్ళకి మనక కార్లు ఉన్నాయి.
అవును.
అప్పుడు గుర్రాల మీద కదా పోయేది, గుర్రాల మీదనే రథాలు, గుర్రాలు లాగేవి.
గుర్రాలు గుర్రాలు గుర్రాలు, రథాలు. ఆ రథాలేమో గుర్రాలు లాగేవి.
ఇప్పుడు కార్ల మీద, విమానాల మీదే పోతున్నారు.
అవును.
అందువల్ల ఆ రోజులలో కూడా ఒక రాజు అయినా సరే, ఒక మంత్రి అయినా సరే, ఆ రాజు మంత్రి అయినా వాళ్ళు ఏం చేస్తారంటే ప్రజల్ని ఫస్ట్ ఒప్పిస్తారు.
ఒక రాజు, ఒక ఊరు రాజు ఒక ఊరికి వచ్చి ఏమంటాడంటే, అరే బాబు రాజా, ఒక ఊళ్ళో ఆయన రాజు, ఆయన పేరు పెద్దగా వస్తుంది, ఆయన పేరు చాలా ధర్మాత్ముడు అంట, చాలా పుణ్యాత్ముడు అంట, ఆయన ఎన్నెన్నో సేవలు చేశాడంట.
హ్మ్. హ్మ్.
మరి మన సేవ మనం ఎంత చేసినా మన గౌరవ అసలు అవతల ఒక మనిషి పంపిస్తామని పంపించారు.
హ్మ్.
పంపిస్తే అక్కడ మనుషులు ఏం చేశారంటే, అమ్మా మీ రాజు గురించి ఏంటంటే, మా రాజు ఏముందండి, మహానుభావుడు, గొప్పవాడు, దండివాడు, మరి ఆయన మంత్రి, ఆయన కూడా గొప్పవాడు, మరి ఇంకొక ఆయన వాళ్ళంతా గొప్పవాళ్ళు అని చెప్పారు.
హ్మ్. హ్మ్.
అలాగనే ఆయన వెళ్ళి మళ్ళీ ఎమ్మటే ఇంకో రాజుతో చెప్పాడు, రాజుగారు వాళ్ళ గురించి విన్నానండి, ఏ గల్లీకి పోయినా ఎక్కడికి పోయినా కూడా వాళ్ళు సూపర్గా చెప్పారు అని వాళ్ళ గమనించి ఏర్పాటు చేశారు.
హ్మ్. అవును. హ్మ్.
అలాగనే ఇప్పుడు వీళ్ళకు కూడా స్థానం అన్నది కరెక్ట్గా ఉంటుంది, ప్రాబ్లం ఉండదు.
హ్మ్.
ఇప్పుడు మనం ఈరోజు గురువారం చూసాము కాబట్టి ఇప్పుడు వరకు కరెక్ట్గా ఉంది.
ఆ!
మళ్ళీ ఆ తర్వాత ఎలక్షన్
అవును.
టైంలో వాళ్ళు తిథి అంటారు కదా, తిథియా గడియా, కొన్ని
అవును. హ్మ్.
గ్రహాలు కొన్ని సపోర్ట్ చేసి అనుకోండి, వాళ్ళ ముందు నెగ్గడానికి అవకాశం ఉంటుంది.
హ్మ్. ఉంది.
ఈ రోజు వరకు మాత్రం బాగుంది.
హ్మ్.
ఆ రోజు వాళ్ళ గ్రహాలు కొన్ని సపోర్ట్ చేసే ముగ్గురికి
అయితే టీడీపీ, janasena, బీజేపీ ఆ కూటమి గెలవడానికి అవకాశం ఉంది.
అవకాశం ఉంటుంది.
ఓకే.
ఎప్పుడు ఈ రోజు కరెక్ట్గానే ఉంది, ఈ రోజు పర్ఫెక్ట్గా ఉంది చూసాము.
హ్మ్. హ్మ్.
ఆ రోజు అప్పుడు ఎలక్షన్ టైములో వాళ్ళు వస్తారు కదా స్టేజ్ మీదకి, మేము వెళ్తున్నాము అన్నప్పుడు వాళ్ళు భగవంతుడు వాళ్ళ మనసులో ఉంటాయి కదా కొంతమంది దేవుళ్ళు, వాళ్ళ మనసులో దేవుళ్ళు నమ్ముకొని వాళ్ళు ఏర్పాటు చేసుకుంటే ఆ భగవంతుడు వాళ్ళకి సపోర్ట్ చేయడానికి అవకాశం ఉంటుంది.
హ్మ్. అవును. అవును. హ్మ్. అది.
ఆ రోజు ఆ టైంలో.
అదే అండి.
ఈ రోజు మాత్రం బాగానే ఉంది.
హ్మ్.
ఆ గడియలో ఆ టైంలో వాళ్ళు భగవంతుడు ప్రార్థన చేసుకొని వెళితే అవకాశం బాగానే ఉందని కనపడుతుంది, అవకాశం ఉంటుంది.
హ్మ్. ఈ కూటమికి అవకాశం ఉంది. ఇదండి మన ఇంటర్నేషనల్ ఆస్ట్రాలజర్ గురూజీ శ్రీనివాస గారు చెప్పిన విషయం. ఏ పార్టీ గెలుస్తుందో మనకు చెప్పారు. మరొక వీడియోతో మీ ముందుంటాను. మీ మాస్టర్ దుర్గాప్రసాద్. ముఖేష్ గారు, ఆంధ్రప్రదేశ్ ఎలక్షన్లో మీరు సర్వే చేసి ఉంటారు.
అవును.
ఏంటి అసలు పరిస్థితి ఎలా ఉందంటారు? ఓవరాల్గా ఏంటి జిల్లాల వారీగా అసలు ఏంటి సార్?
మనకు తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల తరువాత మొన్న డిసెంబర్ 30 తారీఖు ఒక ప్రీపోల్ ఇచ్చాం. డిసెంబర్ 3 మనకు గవర్నమెంట్ అక్కడ తెలంగాణలో ఫామ్ అయింది. డిసెంబర్ 30 తారీఖు ఒక ప్రీపోల్ ఆంధ్రప్రదేశ్ మీద ఇవ్వడం జరిగింది. ఆ రోజు మనం చెప్పిన ఈక్వేషన్స్లో ఏం చెప్పామంటే 115 నుంచి 128 సీట్లు వస్తాయని ఇవ్వడం జరిగింది. ఆ రోజు ఈక్వేషన్స్ అలా ఉన్నాయి.
ఎవరికండి?
తెలుగుదేశం పార్టీ Janasena కంబైన్డ్గా వస్తాయని.
ఓకే.
తర్వాత ఏం జరిగిందంటే ఈ తెలుగుదేశం పార్టీ జనసేనలో ఎన్డీఏ కూటమిలో చేరడం, బీజేపీ పార్టీ జాయింట్ అవ్వడం, తర్వాత ఆంధ్రప్రదేశ్లో ఏపీ పీసీసీగా షర్మిల అవ్వడం, దాని తర్వాత సిద్ధం సభల తర్వాత జగన్మోహన్ రెడ్డి గ్రాఫ్ అనూహ్యంగా పెరగడం, ప్రజల కనెక్టివిటీ పెరగడం, అంటే అతను అన్న మాట కూడా ప్రజలు బాగా గుర్తుపెట్టుకున్నారు.
అవునండి.
అవ్వ అక్కల్ని బాగా టార్గెట్ చేసుకొని నీ ఇంట్లో మంచి జరిగింది అంటే నాకు ఓటేయండి అన్నప్పుడు ఒక సెంటిమెంట్ అనేది క్రియేట్ చేయడానికి ప్రయత్నించడం, దాని తర్వాత అనూహ్యంగా ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ బయటికి రావడం, ఇవన్నీ ఈక్వేషన్స్ని తీసుకున్న తర్వాత మొన్న మే 13 ఎన్నికలు జరిగినప్పుడు మే 11న మూడ్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ ప్రీపోల్ అనేది ఒకటి ఇవ్వడం జరిగింది. అందులో మేము క్లియర్గా ఇచ్చాం, ఆ కూటమితోటి 105, 108 నుంచి 119, 108 to 119 seats తోటి గవర్నమెంట్ ఫామ్ చేయబోతుంది కూటమి అనేది ఒక ఈక్వేషన్ ఇచ్చాం.
ఓకే, 116, 116, 119.
119, 108 to 119, ఒక 10 కాన్స్టిట్యున్సీలు ఏంటంటే టీమ్ కంటెస్ట్లో ఉన్నాయి కాబట్టి అవి అటు ఇటు షిఫ్ట్ అయ్యే అవకాశం ఉంటుంది కాబట్టి ఇవ్వడం జరిగింది. కానీ పోలింగ్ రోజు ఈక్వేషన్స్ కొంచెం అటు ఇటు, ఎందుకంటే పోలింగ్ తర్వాత ఆంధ్రప్రదేశ్లో ఒక వేవ్ ఎలక్షన్ టైటింగ్ జరిగింది, వైఎస్ జగన్మోహన్ రెడ్డికి ఈక్వేషన్స్ మారినాయి అని కొంచెం ఒక ప్రాపగండా బాగా క్రియేట్ అయింది, మీరు కూడా వినుంటారు.
అవునండి.
అయితే అది ఎంతవరకు వాస్తవం అనేది మళ్ళీ 14, 15 తారీఖు అంటే రాయలసీమ ప్రాంతం ఎస్పెషల్లీ ఒక 52 నియోజకవర్గాల్లో ఏదైతే ఉందో ఒక యాక్టివిటీ చేయడం జరిగింది. చిన్న జరిగినప్పుడు మేము ఒక విషయాన్ని కనిపెట్టాం. అది కనిపెట్టిన విషయం ఏంటంటే ఈ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ద్వారా సంక్షేమ పథకాలు వస్తున్న ఓట్ బ్యాంక్ ఏదైతే అంటే ఫర్ సపోజ్ మహిళల్లో అమ్మఒడి కానీ నవరత్నాలు తీసుకుంటున్నారో అప్పటి వరకు జగన్మోహన్ రెడ్డి గారికి కొంచెం అనుకూలంగా ఉన్న ఓట్ బ్యాంక్, కానీ ఎలక్షన్స్ తర్వాత గమనించిన విషయం ఏంటంటే ఒక మిడిల్ క్లాస్ కుటుంబాన్ని తీసుకుంటే, ఒక చిన్న రైతు కుటుంబాన్ని తీసుకుంటే ఆ ఇంట్లో జగన్ ప్రభుత్వం వల్ల ఒక 2 పథకాలు వస్తున్నాయి. అప్పుడు ఆ ఇంట్లో ఉన్న తల్లి తండ్రి ఎవరైతే ఉన్నారో, అంటే తల్లి మాత్రం జగన్మోహన్ రెడ్డి చేశారు, కానీ ఆ ఇంట్లో ఉన్న పిల్లలు 30 సంవత్సరాల పిల్లలు ఏం చేశారంటే కూటమికి ఓటేయడం జరిగింది.
ఓకే.
అంటే అది సైలెంట్ ఓటింగ్, సైలెంట్ ప్రాతిపదికన, అంటే వేవ్ ఈక్వేషన్, వేవ్ ఎలక్షన్ జరగలేదు తెలంగాణలో జరిగినట్టు, బట్ సైలెంట్ ఓటింగ్ మాత్రం ఆంధ్రప్రదేశ్లో బ్రహ్మాండంగా జరిగింది అని ఒక స్పష్టంగా అర్థమైపోయింది
పూర్వం ఏంటంటే ఒక ఇంట్లో అందరు కలిపి మోకుమ్ముడిగా అనుకునేవారు, ఇప్పుడు మారిందనమాట అండి.
అనుకునేవారు. అయితే ఇంకొక విషయం గమనించింది ఏంటంటే విజయవాడ ఇటు సైడ్, విజయవాడ ఉమ్మడి కృష్ణా జిల్లా ఈస్ట్ వెస్ట్లో గమనించింది ఏంటంటే ఆ రోజు ఎలక్షన్ రోజు, ఎలక్షన్కు ముందు రోజు హైదరాబాదు, బెంగళూరు, చెన్నై అంటే బయట బయట ఉన్న ప్రాంతాల్లో ఉన్న విద్యార్థులు, ఉద్యోగస్తులు వీళ్ళందరూ కూడా ఒక సంక్రాంతి పండగకు వచ్చినట్లు ఓటేయడానికి వచ్చారు. అయితే ఆ ముందు రోజు వరకు ఇంట్లో తల్లిదండ్రులు ఈ సంక్షేమ పథకాలకు కట్టుబడి ఓటేయాలని అనుకున్న ఓటర్స్, జగన్కి ఓటేయాలనుకున్నారు, వీళ్ళు వచ్చి వాళ్ళని మోటివేట్ చేయడం జరిగింది.
ఓకే.
బయట నుంచి వచ్చిన ఓటర్స్ ఇన్ఫ్లుయెన్స్ చేసి ఆ ఇంట్లో ఉన్న తల్లిదండ్రులు కూడా సైలెంట్గా కూటమికి వేయించారు.
అది.
అట్లే ఈ రకంగా ఏం జరిగిందంటే కూటమికి సైలెంట్ ఓటింగ్ అనేది బాగా పడింది. 70% సైలెంట్ ఓటింగ్ కూటమికి పడిపోయింది అనేది ఒక స్పష్టత అనేది మాకు క్లియర్గా ఉంది. అది ఏ మేరకు పడింది, ఎన్ని సీట్లు ప్రభావితం చేస్తుందో రేపు ఎగ్జిట్ పోల్లో మనం క్లియర్గా చెప్పుకోండి.
ఓకే.
ఇప్పటివరకు ఉన్న ఖచ్చితమైన నిర్ణయం ఏంటంటే ఓకే, సైలెంట్ ఓటింగ్ అనేది కూటమి సైడ్ ఉండింది. అండ్ బయట నుంచి వచ్చిన ఓటర్లు ఈ 4% ఎవరైతే మైగ్రేటెడ్ ఓటర్స్ ఉన్నారో వాళ్ళందరూ కూడా 80% ఆఫ్ ఓటర్స్ కూటమికి, చంద్రబాబు నాయుడు pawan kalyan కూటమికి ఓటు వేసినట్టు మనం గమనించడం జరిగింది.
అవునండి.
అంటే ఇవన్నీ చూస్తే మనకు కనిపించేది ఏంటంటే రేపు మనం జూన్ 1న ఇచ్చే ఎగ్జిట్ పోల్స్లో మొన్న ఇచ్చిన ప్రీ పోల్ ఏదైతే ఉందో మే 11కి ఇచ్చిన ప్రీ పోల్ దానికన్నా the best picture ఇవ్వబోతున్నాం అనేది ఒక క్లియర్ అయితే ఉంది. కానీ ఎన్ని సీట్లు అనేది మాత్రం ఆ రోజు చెప్తుంది
ఎగ్జిట్ పోల్ చూసి అంటే ఇక జిల్లాల వారీగా చూసినట్లయితే శ్రీకాకుళం నుంచి విజయనగరం అవన్నీ ఎలా ఉన్నాయంటారు?
ఎగ్జిట్ పోల్. ఇప్పుడు శ్రీకాకుళంలో మనకు 10 సీట్లు అండి. శ్రీకాకుళంలో 10 సీట్లలో ఏంటంటే మొన్నటి వరకు 50-50 ఉండింది. బట్ ఇక్కడ ఏంటంటే కొంచెం పెరిగే అవకాశాలు ఉన్నాయి, 1-2 స్థానాలు పెరుగుతున్నాయి.
ఓకే అండి.
విజయనగరంలో 2 స్థానాల వరకే ఉండే మన డిసెంబర్ మొన్న మే 11కు మనం ఇచ్చిన దాంట్లో. బట్ ఇంకొక 2 స్థానాలకు కొంచెం అనుకూల అంశాలు అయితే వాతావరణం కనబడుతుంది. ఇక విశాఖపట్నం మొదటి నుంచి కూడా janasena టీడీపీ కూటమికి అనుకూలంగా ఉన్న జిల్లా, ప్రస్తుతం కూడా అలానే కొనసాగుతూ ఉంది. ఈస్ట్ వెస్ట్లో కొంచెం భారీ పరిణామాలు అయితే ఉన్నాయి. వీళ్ళు ఊహించిన దానికంటే ఒక 2 సీట్లు ఎక్కువ వచ్చే అవకాశాలు అయితే క్లియర్గా ఈస్ట్ వెస్ట్ కూటమికి.
కూటమికి.
ఉమ్మడి కృష్ణా జిల్లాలో ఒక 2-3 స్థానాలు తప్ప మచిలీపట్నం పార్లమెంట్ అయితే క్లీన్ స్వీప్ చేస్తుంది,
Clean sweep.
Vijayawada పార్లమెంట్లో కొంచెం 1-2 స్థానాల్లో కొంచెం డౌట్ ఉంది.
Okay. అంటే బాలశౌరి గారు అండి, మచిలీపట్నం ఎంపీ బాలశౌరి గారు.
బాలశౌరి అంటే పార్లమెంట్ బాలశౌరి అంటే అసెంబ్లీ నేను చెప్తుంది.
ఓకే అండి.
అదేవిధంగా ఉమ్మడి గుంటూరు జిల్లాలో వచ్చేసి పల్నాడు మళ్ళీ క్లీన్ స్వీప్ చేసే అవకాశాలు ఉంది.
ఎవరికండి?
కూటమి ఒక సీటు నర్సరావుపేట సీటు డౌట్లో ఉంది, మిగిలినవి కూడా క్లియర్గా ఎడ్జ్ ఉన్నాయి.
కూటమికి.
గుంటూరు పార్లమెంట్లో 1-2 సీట్లు మినహాయించి మొత్తం కూడా క్లియర్ ఎడ్జ్ ఉన్నాయి. ప్రకాశంలో కొంచెం 70-30 రేషియోలో కనిపిస్తుంది, అది ఏది జరుగుతుందో చూడాలి. దాని తర్వాత నెల్లూరులో వచ్చేసి 60-40 రేషియో ఉంది. ఇక మిగిలింది వచ్చేసి రాయలసీమ 52 నియోజకవర్గాల్లో మంచి ఫిగరే కూటమికి రాబోతుందని క్లియర్గా స్పష్టంగా తెలుస్తుంది.
కూటమికి.
అనంతపూర్, చిత్తూరు కూటమికి ఎక్కువ ఫేవర్ ఉన్నాయి, కడప జగన్ ఫేవర్ ఉంది, కర్నూలు కొంచెం అటు ఇటు రేషియోలో ఉంది.
ఓకే అండి. అంటే మీరు సర్వే చేసిన ప్రకారం ప్రభుత్వం మీద వ్యతిరేకత ఏమేమి పాయింట్ల మీద ఉన్నాయంటారు వ్యతిరేకత?
అంటే మొదటిది ఏంటంటే యూత్ మమ్మల్ని రివర్స్ అడిగిన సర్వేకి పోయినప్పుడు యూత్ అడిగిన ప్రశ్న అంటే మా టీంని ఇచ్చాపురం నుంచి కుప్పం వరకు కామన్గా ఒక 2 పాయింట్లు వినపడ్డాయి. ఒకటి ఏంటంటే యూత్ అడిగిన ప్రశ్న ఏంటంటే 5 సంవత్సరాలు రాష్ట్రాన్ని పరిపాలించాడు ఒక సీఎం, 5 సంవత్సరాలు రాష్ట్రాన్ని పరిపాలించిన సీఎం కదా, what is your capital అంటే నో ఆన్సర్ అని చెప్తున్నారు.
మన రాష్ట్రానికి రాజధాని లేకుండా పరిపాలించిన చరిత్ర అనేది ఒక ఆంధ్రప్రదేశ్కే చెందుద్ది. సో రాష్ట్రానికి రాజధాని లేనప్పుడు మిగిలిన విషయాల్లో కూడా కొంచెం వెనకబడి ఉంటాం, అభివృద్ధి విషయంలో కూడా వెనకబడి ఉంటాం అనేది చాలా ఒకటి ఉంది. At the same time employment, economic creation వీటన్నిటిలో కూడా ఇప్పుడు నవరత్నాలు సంక్షేమ పథకాలు, ఇప్పుడు సంక్షేమ పథకాలు 2014 నుంచి ఏ గవర్నమెంట్ ఏర్పడ్డా వాళ్ళు ఇస్తూనే వస్తున్నారు. మీరు అబ్జర్వ్ చేస్తే సంక్షేమ పథకాలతో కాదు, సంక్షేమ పథకాలతో పాటు ఎంప్లాయ్మెంట్ అండ్ ఎకనామిక్ క్రియేషన్ అనేది చాలా ఇంపార్టెంట్ కాబట్టి వ్యతిరేకత అనేది బాగా చోటు చేసుకుంది.
అంటే అనుకూలత అంశాలు అంటే వైసీపీకి అని ఏమైనా అనుకూల మహిళా ఓటు బ్యాంక్ ఎందువల్ల అంటారు?
మహిళా ఓట్ బ్యాంక్, మహిళా ఓట్ బ్యాంక్ అండ్ సంక్షేమ పథకాలు ఎలా ఉంది అంటే అంతకుముందు 2014 నుంచి 19 చంద్రబాబు నాయుడు ప్రభుత్వం ఉన్నప్పుడు సంక్షేమ పథకాలు వచ్చినాయి.
సంక్షేమ పథకాలు.
వచ్చినప్పుడు ఏంటంటే వాళ్ళు రోజువారీ కూలీ అవన్నీ చూసుకొని రోజుకు 100-200 మిగిలేవి. కానీ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఏం జరిగిందంటే వీళ్ళకు రోజు కూలీలతో పాటు సంవత్సరానికి ఒక 50,000 లక్ష రూపాయలు మిగులుతుంది ఈ సంక్షేమ పథకాల వల్ల. ఆ 50,000 లక్ష రూపాయలతో ఏం చేస్తున్నారంటే ఒక తులం బంగారం ఏదో ఒకటి కొనుక్కుంటున్నారు. ఆడవాళ్ళు దానికి హ్యాపీగా ఫీల్ అవుతారు, మీకు తెలుసు కదా. సో దానివల్ల ఏమవుతుందంటే కొంచెం మహిళా ఓట్ బ్యాంకు జగనన్న జగనన్న అనే ఒక పేరైతే వాళ్ళలో ఉంది. ఈరోజు జగన్మోహన్ రెడ్డి 151 స్థానాలు వస్తాయని కాన్ఫిడెంట్గా చెప్పడానికి కారణం కూడా it is the best example ఈ మహిళా ఓట్ బ్యాంక్ అయితే ఉన్నదనుకుంటున్నారు.
అదే మహిళల్లో ప్రజాదరణ ఉందని అనుకుంటున్నారు ఆయన.
కానీ ఇందాక మనం మాట్లాడుకున్నట్టు ఈ మహిళా ఓట్ బ్యాంక్లోనే చీలికలు వచ్చినాయి. ఎందుకు? ఇంట్లో ఉన్న తల్లి జగన్మోహన్ రెడ్డికి వేసినప్పుడు వాళ్ళ ఇంట్లో గ్రాడ్యుయేట్ కూతురు, అంటే డిగ్రీ చదువుకొని పీజీ చదువుకొని ఖాళీగా ఉన్న కూతురు మాత్రం కూటమి చేసింది. అంటే ఈ మహిళా ఓట్ బ్యాంకులో చీలికలు వచ్చినాయి కాబట్టి 100% there is a chance to కూటమి అని క్లియర్గా చెప్పచ్చు.